omsairam. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మనము సాయి భగవానుని శరణు శరణు అంటే చాలు, మన కోరికలన్నీ ఇట్టే తీరుస్తాడు. అయితే ఈరోజు మనము టాపిక్లో వెళ్ళకపోయే ముందు ఎవరైతే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి అండి. మరిన్ని ఆసక్తికరమైన సాయి లీలలు, సాయి బోధలు, చరితామృతం గురించి వివరిస్తానండి ముందు ముందు వీడియోస్లో. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయగలరని మనవి. అయితే ఈరోజు వీడియోలో చూద్దాము. శరణు శరణు సాయి అని పిలవగానే నీకు సాష్టాంగ నమస్కారం. జీవ జంతువుల్లోనూ జీవం లేని వస్తువుల్లోనూ నువ్వే ఉన్నావు. పురుగు మొదలు పరబ్రహ్మ స్వరూపం వరకు అంతా నువ్వే, అంతటా నువ్వే నిండి ఉన్నావు సాయి. పర్వతాలు, నేల, ఆకాశం, గాలి, నీరు అన్నిటిలోనూ నువ్వే ఉన్నావు మహాదేవా. సమస్త జీవరాశిలో నువ్వే వ్యాపించి ఉన్నావు తండ్రి. భక్తులందరూ నీకు సమానమే. నీకు ఇష్టమైనవి అయిష్టమైనవి లేవు. నిన్నే సదా స్మరిస్తూ నీ చరణావిందుల చెంతనే సదా నిల్చున్న శరణు శరణు సాయి అంటే చాలు, మా కోరికలన్నీ తీరుస్తావు దయామయ. మా జీవితాన్ని పరమవాధని నెరవేరుస్తావు సాయినాథ. సంసారం మహాసముద్రం, దీనిని దాటటం చాలా కష్టం. విజయ సుఖాలనే కెరటాలు దురాలోచన అనే ఒడ్డును బలంగా తాకుతూ ధైర్యం అనే వృక్షాలను పడగొడుతూ ఉంటాయి. అహంకారం అనే గాలి రయ్యిన వీస్తూ మహాసముద్రాన్ని అల్లకల్లోలం చేస్తుంది, అలజడి రేపుతుంది. కోపం, అసూయ, ద్వేషాలనే మొసళ్ళు నిర్భయంగా సంచరిస్తుంటాయి. మరోపక్క నేను, నాది అనే స్వార్థాల వంటి సుడిగుండాలు గుర్రిన తిరుగుతూ ఉంటాయి. మంచితనం, వివేకం అనేవి ఆ సుడిగుండంలో పడి కొట్టుకుపోతుంటాయి. పరనింద, అసూయ, ఓర్వలేనితనము అనే చేపలు అక్కడక్కడా తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి మహాసముద్రమే సంసారాన్ని దాటడం కష్టమే అయినా మనకు సమర్థ సద్గురువైన సాయిబాబా అండగా ఉండగా ఎందుకు మనకు చింత? బాబా మహర్షులతో అగస్త్యుని వంటి వారు అంగా వ్యామోహాలు, భౌతిక వాంఛలపై ఆసక్తిని నశింపచేసేవారు. బాబా ప్రకాశాలలో సూర్యుని వంటి వారు. సూర్యుడు జ్ఞానానికి సంకేతం. బాబా తన జ్ఞాన ప్రకాశాలతో భక్తుల మదిలో అనుకున్న అజ్ఞానపు చీకట్లను తొలగిస్తారు. బాబా లీలలు దీపస్తంభాలు. అవి ఈ భవసాగరాన్ని సురక్షితంగా దాటించే వెలుగు దివ్వెలు. బాబా, మా మనస్సులు చెదరిపోనివ్వకుండా స్థిరంగా ఉంచు తండ్రి. మేము నిన్ను తప్ప మరేమీ కోరము. నీ ఉపదేశాలను నిత్యము ఆచరిస్తాము. నీ లీలలన్నీ సదా గానం చేస్తాము. మా బుద్ధులు నీవు చూపిన దారిలో పయనించేలా చూడు తండ్రి అని ప్రార్థిస్తే చాలు, బాబా మనల్ని చేయి పట్టి నడిపిస్తారు. ప్రేమతో కూడిన భక్తికి తలవంచే సాయినాథుడు బాబాకు మనం ఏది నివేదిస్తున్నామనేది ముఖ్యం కాదు, మనం ఎలా ఏ భావంతో ఇస్తున్నా మనసే ముఖ్యం. ఆడంబరాలు బేజషాలు బాబాకు సరిపడవు. తన భక్తులు కూడా వాటిని వదులుకోవాలని బాబా చెప్పారు. కొందరు కొన్ని విషయాలలో బాబాను ఆక్షేపించారు, కొన్ని విషయాల్లో పరీక్షించాలనుకున్నారు. చివరకు కళ్ళు తెరచి చెంపలేసుకొని బాబాను క్షమాపణ అడిగారు. చిత్తశుద్ధి లేని ప్రేమ భగవంతుడిని గెలవదు. ఒకసారి కాకా మహాజని అతని స్నేహితుడు షిరిడి వచ్చారు. బాబాకు నమస్కరించమని దక్షిణ ఇవ్వమని మిత్రుడు ఒట్టు పెట్టుకున్నాడు. మసీదులో అడుగు పెట్టగానే బాబా కాకా మిత్రుడిని అంతా దూరాన్నుంచే రా రమ్మని సరదాగా ఆహ్వానించాడు. బాబా సర్వం అచ్చుగతించిన తండ్రి స్వరూపంలాగే ఉందేమిటా అని మిత్రుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే తన షరతు మరిచి బాబాకు నమస్కరించాడు. బాబా కాకాను రెండుసార్లు దక్షిణ అడిగారు. బాబా నన్నెందుకు దక్షిణ అడగటం లేదా అని ఆ మిత్రుడు మనసులో అనుకుంటున్నాడు. ఇవ్వటానికి ఇష్టం ఉంటే నువ్వు ఇవ్వొచ్చు కదా అన్నారు బాబా. తరువాత అతని దగ్గర కూర్చోబెట్టుకొని బాబా ఇలా బోధించారు. నీకు నాకు మధ్య ఉన్న అడ్డు అహంకారం గోడను తొలగించు. అప్పుడు నువ్వు నేను పరస్పరం ముఖాముఖి చూసుకోవచ్చు. భక్తి అనేది పూర్తిగా ప్రేమకు సంబంధించినది. అది మన మనసులోని శక్తుల్ని ఎలా కేంద్రీకరించాలో, ఎలా అదుపు చేయాలో, ఎలా ఉపయోగించాలో, ఎలా సంభాషించాలో, కొత్త లక్ష్యాలను ఎలా నిర్దేశించుకోవాలో అత్యుత్తమైనది అయినా ఫలితాలను ఎలా పొందాలో, చివరిగా ఆధ్యాత్మిక ఆనందాన్ని ఎలా పొందాలో తెలుపుతుంది. భక్తి అనే భావం నీకున్నండి వదిలిపెట్టు అని ఎప్పుడూ చెప్పాడు. ప్రేమించు, ఇంకా అత్యుత్తమైన దాన్ని ప్రేమించు అని మాత్రమే చెబుతుంది. బాబా పట్ల ఎవరి ప్రేమ సర్వోత్కృష్టమైనదో వారు నుంచి అసహజంగానే హీనమైనవన్నీ రాలిపోతాయి. అంటే ఇక్కడ మీకు అర్థమైందా అంటే ఏంటని?
ఇద్దరు ఫ్రెండ్స్ గుడిలోకి వెళ్తున్నారు. ఒక ఫ్రెండ్ అనుకున్నాడు, నేను ఎందుకు బాబాకి దక్షిణ ఇవ్వాలి, నేను ఇవ్వను అని. కానీ ఆయన గురించి తెలుసు, సర్వంతర్యామి కదా బాబా. అయితే దక్షిణ అడిగారన్నమాట. తెలిసింది కదా, మన దగ్గర ఉన్నా కూడా లేనట్టుగా అలా నటించకూడదు. ఉంటే ఉన్నట్టుగా ఉండాలి, లేకపోతే లేనట్టుగానే ఉండాలి. బాబా సర్వంతర్యామి, అన్నీ తెలుసు కాబట్టి ఈ చిన్న కథ ద్వారా ఒకటి తెలియజేశారన్నమాట. బాబా చెప్పిన బోధనలను స్వీకరిద్దాము, సన్మార్గంలో నడుద్దాము. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. Thanks for watching అండి. Thanks for your valuable time.